దేవునితో నడవాలంటే దేవుని స్వరము వినగలగాలి. దేవుడు నాతో మాట్లాడాడు అని ఆ నోయింగ్, ఆ ప్రేరణను గ్రహించాలి. దేవుడు నిన్ను ఎలా ప్రేరేపిస్తున్నాడో, ఏమి చేయమని ప్రేరేపిస్తున్నాడో, ఏది వద్దని ప్రేరేపిస్తున్నాడో ప్రేరణను క్యాచ్ చేయగలగాలి. కాబట్టి స్వరం వినగలిగితేనే వెంబడించగలుగుతాం. అర్థమవుతుందండి? ఇది ఫ్యాన్సీ వర్డ్ కాదు. ఊరికే ప్రభా తెలియచేయ ప్రభా, ప్రభా బయలుపరచు ప్రభా, ఊరికే అట్లా అనడం కాదు. ఆయన మాట్లాడాడు అని నువ్వు గ్రహించగలగాలి. ఆయన ఏమంటున్నాడు నీకు తెలియదు. ఈ గుడ్డెద్దు వెళ్ళి చేనులో పడినట్టు అన్నట్టు ఇక పోతానే ఉంటాం అంతే. దేవుని బిడ్డ, ఇదంతా స్పిరిచువల్ వెల్మో అనుకో చెప్తాను. ఏదైనా ఉందనుకోండి, ఏదో స్టోరీ చెప్పబోతే నాకు ఆ స్టోరీ అవసరం లేదు. ఎందుకంటే నా ప్రపంచం వేరు, మీ ప్రపంచం వేరు. ఎందుకని ఇది ఏ ప్రపంచం? ఆయన ఏం చెప్తాడు, ఆయన ఎలా నడిపించాలనుకుంటున్నాడు, ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు, దీని గురించి ఆలోచించేది తప్ప ఆయన ఏమనుకుంటున్నాడు, ఆమె ఏమనుకుంటుంది, ఎవరైనా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయం అది, తప్పేం లేదు. అది ఈ ప్రపంచం ఎలాంటిదంటే ఆయన ఏమనుకుంటున్నాడు ఈ ప్రపంచం. కానీ ఆత్మతో ఉంటేనే మనం అది పట్టుకోగలుగుతాం.